ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీతను యజ్ఞాన్ని కొనసాగిద్దాం, తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో సప్తమోధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం శ్లోక భావ అమృతవాహినికి స్వాగతం. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. భరతకుల శ్రేష్ఠుడవైన ఓ అర్జున, బలవంతుల యొక్క ఆశ అనురాగం లేని బలమును నేనే. సమస్త ప్రాణులలోనూ ధర్మానికి వ్యతిరేకం కాని కోరికను కూడా నేనే అయి ఉన్నాను. ఏ చైవ సాత్వికా భావా రాజసాస్తామసాశ్చ యే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వహం తేషు తే మయి. సత్వ రజో తమో గుణాలచే కలిగిన స్వభావాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నా వల్లే కలిగినవని తెలుసుకో. కానీ నిజానికి నేను వాటిలో లేను, అవి నాలో ఉన్నాయి. అనగా నేను త్రిగుణాతీతుడను కనుక నేను వాటికి వసుడను కాను, నాకే అవి వశమై ఉంటాయి. త్రిభిర్గుణమయైర్భావైః ఏభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్యః పరమవ్యయం. ఈ మూడు విధాలైన సత్వ రజో తమో గుణాల యొక్క సాత్విక రాజస తామస స్వభావాల చేత ఈ ప్రపంచమంతా అవివేకాన్ని పొందుతోంది. అందువల్ల త్రిగుణాలకు అతీతుడను, నాశనరహితుడను, శాశ్వతుడను అయిన నన్ను తెలుసుకోలేకపోతోంది. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే.
దైవ సంబంధమైనది, త్రిగుణాత్మకమైనది అయిన నా మాయను దాటడం కష్టసాధ్యం. అయినా నిరంతరం నన్నే శరణు పొందిన వారు ఈ మాయను అధిగమించి సంసార సాగరం నుండి బయటపడతారు. నమాం దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయయాపహృత జ్ఞానా ఆసురం భావమాశ్రితాః. పాపాలు చేసేవారు, బుద్ధిహీనులు, మాయలో చిక్కుపడడం వల్ల అపహరించబడిన జ్ఞానం కలవారు, రాక్షస స్వభావాన్ని ఆశ్రయించిన అధములైన మానవులు, దుష్ట కర్మలను ఆచరించేవారు నన్ను ఆశ్రయించరు. చతుర్విధా భజంతే మాం జనాః సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ. భరతవంశ శ్రేష్ఠుడవైన ఓ అర్జున, శారీరక మానసిక సంతాపాలకు గురైన ఆర్తులు, భగవంతుణ్ణి తెలుసుకోవాలనుకునేవారు, సుఖ సంపదలను కోరుకునేవారు, ఐహిక విషయాలపై ఆసక్తిని విడిచి ఆత్మజ్ఞానాన్ని పొందినవారు అనే ఈ నాలుగు విధాలైన పుణ్యాత్ములైన జనులు నన్ను సేవిస్తున్నారు. తేషాం జ్ఞానీ నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞానినోత్యర్థం అహం స చ మమ ప్రియః. ఈ చతుర్విధ భక్తులలో నిరంతరము పరమాత్మ ధ్యానంతో ఉండువాడు, ఒక్క పరమాత్మ యందే భక్తి కలవాడు అయిన జ్ఞాని అత్యుత్తముడు. నన్ను తెలుసుకున్న అలాంటి జ్ఞానికి నేను మిక్కిలి ఇష్టమైన వాడిని. అట్టి భక్తుడు నాకు కూడా మిక్కిలి ఇష్టము. ఉదారాః సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం ఆస్థితః స హి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. ఈ చతుర్విధ భక్తులందరూ భగవంతుని పట్ల విశ్వాసాన్ని కలిగి ఎల్లప్పుడూ భగవంతుణ్ణే సేవిస్తూ ఉంటారు. కానీ అందులో కూడా జ్ఞాని అయిన వాడు సాక్షాత్తు నా స్వరూపమే. ఎలాగంటే అలాంటి భక్తుడు నాయందే తన మనసును స్థిరంగా నిలిపి నన్నే పరమ పవిత్రమైన ప్రాప్యస్థానంగా నిశ్చయించుకుని ఆశ్రయించుకుని ఉంటాడు.
బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవః సర్వమితి సమహాత్మా సుదుర్లభః. అనేక జన్మల తరువాత జ్ఞాని అయిన మానవుడు సర్వము వాసుదేవుడే అని తెలుసుకొని నన్ను పొందుతున్నాడు. అలాంటి మహాత్ముడు ఈ లోకంలో చాలా అరుదు. కామైస్తైస్తైర్హృతజ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతాః స్వయా. కొందరు మానవులు తమ జన్మాంతర సంస్కారం చేత ప్రేరేపించబడి విషయాలపై కోరికల చేత వివేకం కోల్పోయి దేవతారాధనా సంబంధమైన నియమాలను అవలంబించి ఇతర దేవతలను ఆరాధిస్తున్నారు. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అధ్యాయంలో తదుపరి భాగాలను, మిగిలిన భగవద్గీతలోని అధ్యాయాలు మీరు నోటిఫికేషన్గా పొందుతారు. శ్రీకృష్ణార్పణమస్తు.